ఇవాల్టి స్పెషల్ న్యూస్, ఒక తెలుగమ్మాయి టైటాన్ స్పేస్ మిషన్ కోసం ఆస్ట్రోనాట్ క్యాండిడేట్గా ఎంపికైంది. అంతరిక్ష మిషన్కు ఎంపికైన తొలి తెలుగు యువతిగా రికార్డు సాధించింది. ఆమె ఎవరు, ఏమిటా కథ అంటారా? చెప్తాను వినండి. ఆమె పేరు దంగేటి జాహ్నవి. వయసు 23 సంవత్సరాలు. జాహ్నవి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో పుట్టింది. జాహ్నవి తల్లిదండ్రులు శ్రీనివాస్, పద్మశ్రీ కువైట్లో ఉద్యోగులు కావటంతో ఆమె తన అమ్మమ్మ లీలావతి దగ్గరే పెరిగింది. అమ్మమ్మ చెప్పే చందమామ కథలు వింటూ అంతరిక్షం పట్ల ఆసక్తి పెంచుకుంది. ఇంటర్మీడియట్ వరకు పాలకొల్లులోనే చదివింది. ఆ తర్వాత పంజాబ్లోని లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్లో బీటెక్ పూర్తి చేసి 2022లో పోలాండ్లోని అనలాగ్ వ్యోమగాముల శిక్షణా కేంద్రం AATCలో శిక్షణ పొంది అతి చిన్న వయస్సు అనలాగ్ వ్యోమగామిగా గుర్తింపు పొందింది. నాసా నిర్వహించిన ఇంటర్నేషనల్ ఎయిర్ అండ్ స్పేస్ ప్రోగ్రాంలో పాల్గొని చరిత్ర సృష్టించింది. ఆమె ఇప్పటికే చిన్న రాకెట్ అయిన సెస్నా 171 స్కై హ్యాక్ను నడిపి రికార్డు సృష్టించింది. Jahnavi zero gravity, multi axis training, under water rocket launch, aircraft diving వంటి అంశాలు కూడా శిక్షణ పొందింది. కరాటేలో నేషనల్, ఇంటర్నేషనల్ మెడల్స్ పొందిన జాహ్నవి స్విమ్మింగ్లోనూ, అడ్వాన్స్డ్ లెవెల్ స్కూబా డైవింగ్లోనూ ట్రైనింగ్ పూర్తి చేసింది. దేశంలో ప్రముఖ ఎన్ఐటీలలో పలు ప్రసంగాలు చేసింది. Analogue missions, deep sea diving, దీర్ఘకాలిక అంతరిక్ష ప్రయాణాల స్థిరతపై జరిగిన ప్రపంచ సదస్సుల్లో పాల్గొంది. జాహ్నవి స్పేస్ ఐస్లాండ్లో జరిపే జియాలజీ శిక్షణ కోసం ఎంపికైన తొలి భారతీయురాలు కావడం విశేషం. నాసా వారి స్పేస్ అప్స్ ఛాలెంజ్లో పీపుల్స్ అవార్డును గెలుచుకుంది. ఇస్రో అందజేసే వరల్డ్ స్పేస్ వీక్ నుండి యంగ్ అచీవర్ అవార్డును అందుకుంది. తనలాగే అంతరిక్షంపై ఆసక్తి ఉన్న గ్రామీణ విద్యార్థులకు సహాయం చేస్తానని చెప్తోంది జాహ్నవి. 2029లో అమెరికాకు చెందిన ప్రైవేట్ అంతరిక్ష పరిశోధనా సంస్థ TSI Titan space industries నిర్వహించే ఈ మిషన్కు నాసా మాజీ వ్యోమగామి retired colonel William McArthur junior నాయకత్వం వహిస్తుండగా, ఇదే మిషన్ కోసం ఎంపికైన ఆస్ట్రోనాట్గా జాహ్నవి అంతరిక్షంలోకి అడుగుపెట్టబోతోంది. ఈ సందర్భంగా ఆమెకు శుభాకాంక్షలు తెలుపుకుందాం.